ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని బాబావారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ను ఫాలో అవుతున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. భగవంతుడు దారి చూపితే మనం ఎక్కడికైనా సురక్షితంగా వెళ్ళవచ్చండి. అలాగా బా మనం అనుకుంటూ ఉంటాము, అసలు మన కర్మలు ఇలా ఎమ్మట పడుతున్నాయి ఏంటి, మనం ఇంత ఇంత ఇబ్బందులు బాబావారిని మనం పూజిస్తున్నాము కదా, అయినా కూడా మనకి ఇన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి అని మనం అనుకుంటాము. అంత మాత్రమే కాకుండా బాబావారిని కూడా అడుగుతూ ఉంటాము, ఏంటి బాబా ఇలాగా అన్ని సమస్యలు నాకు ఇలా ఒకదాని వెనుక ఒకటి వస్తూ ఉన్నాయి అని క్వశ్చన్ చేస్తూ ఉంటాము. బాబావారు కూడా ఆ కర్మల్ని పూర్తిగా అయితే తప్ తప్పించలేనమ్మా, నేను ఎవరి కర్మని వాళ్ళు అనుభవించి తీరాల్సిందే అని నేను అప్పటి వరకు బాబావారు కూడా మనం బాధపడుతూ ఉంటే అలాగ చూస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అంటే దాని నుంచి పూర్తిగా అయితే నేను తప్పించడం సాధ్యపడదు. కొంతలో కొంత మనం మంచి కర్మలు చేసుకుంటూ భగవంతుడిని ఎప్పుడు ఆరాధిస్తూ స ఆయన సన్నిధిలో మనం ఉంటే కొంతవరలో కొంత తగ్గుతాయి కానండి, పూర్తిగా బ్రహ్మ రాసిన రాతని మార్చటము ఎవ్వరి తరము కాదు ఫ్రెండ్స్. ఫస్టే రాసేస్తారండి, మనం ఈ భూమి మీదకి రాకముందే మనకు ఈ ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా నడుస్తాము అని ఇవాళ రోజున మనకి ఏం జరగబోతుందో అన్నీ కూడా ముందే లిఖితమై ఉంటాయి. అన్న అన్నదానికే గుర్తుగా మనకు జరిగే కర్మలు ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనం తప్పకుండా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ ప్రపంచం అంతమయ్యే వరకు కూడా మానవులకు తోడు నీడగా ఉండేది భగవంతుడు ఒక్కడేనండి. మనం ఎక్కడికి పోదలిచినా అది శ్రేయస్ శ్రేయస్కరమో కాదో మనకంటే సాయినాథునికి బాగా తెలుసు. దైవాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించి ప్రార్థించి సాయినాథుని ఆజ్ఞ ప్రకారం మనం వెళ్ళవలసిన ప్రదేశాన్ని నిర్ణయించుకోవాలి. మనం చేసే ప్రతి అడుగు కూడా మన గురువు దైవము అయిన బాబావారికి ఖచ్చితంగా విదితమే. మనం ఒక అడుగు ముందుకు వేస్తే బాబావారు మనకన్నా ముందు పది అడుగులు వేసి మన దారిని సుగమం చేస్తారు. మానవ మాత్రులమైన మనం కళ్ళ ముందున్న వాటిని మాత్రమే చూడగలం ఫ్రెండ్స్.
బాబా వారికి మాత్రం మన గతము, భవిష్యత్తు, వర్తమానం అన్నీ తెలుసండి. అందుకనే సాయినాథుడు మనకు వచ్చే ఆపదలన్నింటినీ చాలా వరకు మనకు రాకుండా ఆపుతూ ఉంటారు. బాబావారే మన సారథి అయినప్పుడు క్షేమంగా, ధైర్యంగా, నిశ్చింతగా ఎక్కడికైనా ఎప్పుడైనా వెళ్ళవచ్చు. మనకు ఏ మార్గం ఉత్తమమైనదో కూడా సాయినాథునికి తెలుసు. మనం సాయినాథుని గనక మార్గదర్శకుడుగా చేసుకుని అడుగు ముందుకు వేస్తే ఎటువంటి ఆపద లేకుండా సాయినాథుడు మన వెంట ముందు వెనుక కూడా సాయినాథుడే ఉండి నడిపిస్తారు. కనుక బాబా సూచనలను మనం తప్పకుండా పాటించాలి ఫ్రెండ్స్. దానికి కావలసిన శక్తిని, సంసిద్ధతను కూడా ప్రసాదించమని బాబా వారిని భక్తిగా వేడుకోవాలి. పరిపూర్ణంగా నమ్మితే సూచనలు ఇవ్వడమే కాదండి, ఆ గమ్య గోచరమైన పరిస్థితుల్లో తానే మార్గదర్శి అయి ఏదో ఒక రూపంలో మనల్ని తగిన దారిలో నడిపిస్తూ ఉంటారు. ఒక మహత్తర ఆశయంతో ప్రయాణం మొదలుపెట్టిన మనకు ఎలాంటి విపత్తు రాకుండా స్వయంగా చూసుకుంటారు మన సాయినాథుడు. అలా అనుక్షణం బాబా సర్వజ్ఞత, అద్వితీయ ప్రేమలు అడుగడుగునా మనల్ని ముగ్ధులను చేస్తాయి, భద్రమైన దారిలో నడిపిస్తూ ఉంటాయి. దీనికి తగ్గట్టుగానే మనం చిన్న ఉదాహరణతో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏంటి అంటే, ఒక ఊరిలో ఒక అతను బాబా భక్తుడండి. చాలా భక్తిగా బాబా వారికి ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటాడు. పూజలు అవి అంటే అతను చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఎంతో భక్తి అంటే బాబావారంటే బాబావారికి చెప్పుకోకుండా ఏ పని చేయడు. అయినా కూడా అతనికి ఎప్పుడూ కష్టాలు, ఇబ్బందులు ఉంటా ఉంటాయి. మనం ఎలా బాబావారిని క్వశ్చన్ చేస్తామో ఆ అతను కూడా, బాబా ఎందుకు నాకు ఇలాగా సమస్యల మీద సమస్యలు వస్తూ ఉన్నాయి, మరి నువ్వు ఉంటే మాకు ఏ కష్టాలు రావు, రాకోకుండా ఉండాలి కదా అని చెప్పి బాబావారిని అడుగుతూ ఉంటాడు. అయితే తను కూరగాయల వ్యాపారం చేస్తాడు ఫ్రెండ్స్. తను ఆ రోజులాగానే ఆ రోజు కూడా బతుకుబండి అన్నట్టు ఇంట్లో వాళ్ళని పోషించుకోవడానికి కూరగాయలు అవి అని సై సైకిల్ మీద బుట్ట ఉంటుంది కదా, అది పెట్టుకుని బయలుదేరుతాడనమాట. మార్నింగ్ వెళ్ళి అవి మొత్తం అవి చేసుకుని అట్లా వస్తూ ఉంటాడు. అలాగా బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత దారిలో సైకిలు ఆగిపోయిందండి. నడిపించుకుని తీసుకెళ్ళాలి కదా, ఇంకా ముందు వెనక చూస్తాడు. అక్కడ అసలు సైకిల్ బాగు చేసే షాపులు లాంటివి కానీ అలాంటివి ఏమీ దొరకవు. చాలా అలసిపోయి అనుకుంటాడనమాట, బాబా నేను చాలా దూరం వెళ్ళాలి కదా, నాకు ఇలాంటి పరిస్థితి ఎదురయ్యిందేంటి, ఇంకా కాసేపు ఆగితే ఈ కూరగాయలు కూడా పాడైపోతాయి అని చెప్పి అనుకుంటాడు. ఎంతకీ ఆ బ సైకిలు కదలదు. తను ఇంకా చాలా నిరుత్సాహంగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ కూరగాయలు అయ్యో ఇన్ని పాడైపోతున్నాయి కదా అని బాధపడుతూ ఉంటే ఇంటికి వచ్చిన తర్వాత తెలిసింది ఫ్రెండ్స్ ఆ రోజున తుఫాను అని చెప్పి. ఆ తుఫాను అని చాలా పెద్ద తుఫాన్ అండి. అసలు ఎంత పెద్ద తుఫాన్ అంటే దానిలో ఇరుక్కున్న వాళ్ళు టూ డేస్ వరకు రాలేకపోయారంట. చాలా ఇబ్బందులు కలిగినాయి అంట. నేను బాబా నేను కనుక ఆ సైకిల్ కనుక చెడిపోతే నేను చాలా దూరం వెళ్ళేవాడిని, ఇరుక్కుపోయేవాడిని, ప్రాణాలతో కూడా రాగలిగేవాడినో కాదో అని చెప్పి. అంటే అంత ప్రాణ నష్టం అది కూడా జరిగిందంట ఫ్రెండ్స్. అంత పెద్ద తుఫాన్ అంట. అలా నన్ను కాపాడేవా తండ్రి అని చెప్పి అనుకుంటాడు. పోతేనండి ఆ కూరగాయలు ఒక రెండు వేలు పోతాయేమో, కానీ ఆ భార్య బిడ్డలకి తను దక్కా దక్కేలా బాబావారు ముందు చూపుతో అలా కాపాడుతూ ఉంటారు ఫ్రెండ్స్. మనం చేసే పూజలు ఎప్పుడు కూడా నిరర్ధకం కాదండి. ప్రతి ఒక్కటి కూడా మనకు మంచినే చేకూరుస్తాయి. మనం ఎప్పుడు మంచి పనులే చేస్తూ ఉండాలి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, మనం ఎప్పుడు ఉన్న దాంట్లో కొంత లేని వాళ్ళకి, అంటే ఆ అవసరంలో ఉన్న వాళ్ళకి, నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్న వారికి మనం ఇవ్వగలిగినంత సహాయం కూడా చేస్తూ దాన ధర్మం కూడా చేస్తూ ఉంటే మనకు మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా బాబావారికి చేసింది ఊరికినే ఏది పోదండి, ఊరికినే ఏది కూడా రాదు అన్నదానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. బాబావారు ఇలా మనను రక్షిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. మనకు తెలియదు కానీ బాబావారికి తెలుసు కదా ఫ్రెండ్స్ మనకేం జరుగుతుందో. అలా మనకు తెలియని దాన్ని కూడా ఆయన వెనకాలండి ఎంతగా చూస్తూ ఉంటారో. అంటే అతను ఎంత ఇబ్బంది పడేవాడు, చాలా అంటే చాలా ఇబ్బంది పడేవాడు కదా. ఆ ఇబ్బంది నుంచి మనను కూడా చాలాసార్లు రక్షిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మనకు కూడా తెలుస్తూ ఉంటుంది, నాకు చాలాసార్లు అలా జరుగుతుంది. అప్పుడు కష్టం వచ్చినప్పుడు భగవంతుడు మనకేం సహాయం చేయట్లేదు అని అనుకోకూడదండి. మన కర్మఫలంగా జరుగుతుంది, మన కర్మానుసారంగానే జరుగుతుంది అనుకోవాలి. కానీ బాబావారు నాకు ఏం చేయలేదు నేను ఇంకే అని అట్లాంటి నెగిటివ్లోకి వెళ్ళకూడదు ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మనకు బాబావారు హెల్ప్ చేస్తూనే ఉంటారు, అది మాత్రం మనం గుర్తుంచుకోవాలండి. అట్లాగే మనం ఎవరు ఎక్కడైనా అనాథాశ్రమంలో అవ్వచ్చు, ఎక్కడైనా సరే వృద్ధులకైనా అవ్వచ్చు, పళ్ళు అలాంటివి ఏవైనా పంచిపెట్టి మనం బాబావారి మీద ప్రేమను అలా చాటుకుంటే బాగుంటుంది అనిపిస్తుంటుంది. అంటే మనకి చా అది చిన్న చిన్న ఇవే కదా ఫ్రెండ్స్, అవి చ ఎంతో పెద్ద ఖర్చులు అవి అంటే మనం కొన్న దాంట్లో కొంచెం అలా లేని వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళు ఎంతో సంతోషపడతారు. ఆ సంతోషం మాటలతో కొల డబ్బుతో కొనలేం కదండి. మనకి మంచి ప్రశాంతమైన ఆనందం కలుగుతుంది. బాబావారు కూడా చాలా సంతోషిస్తారండి. మనం అలా చెయ్యలే చెయ్యగలిగిన పనులు చేస్తూ సాయినాథుని బిడ్డలుగా మనం ఎదగటానికి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మంచిగా అనిపించింది కాదు? మంచిగా అనిపిస్తే మరికొంతమందికి షేర్ చేస్తారని ఆశ అనుకుంటున్నాను. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.